అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో కుంభరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. జీరో నుంచి హీరోగా మారేటటువంటి అవకాశం రాబోతుందండి కుంభరాశి వారికి. మరి కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి? వారి యొక్క జాతకం మరో 2 రోజుల్లో ఏ విధంగా మారబోతుంది? 14 ఏళ్ల నుండి వారు అనుభవిస్తున్నటువంటి దరిద్రం పోయి కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా జీరో నుంచి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారికి ఏ విధంగా, అలాగే కుంభరాశి వారికి ఈ దేవత యొక్క ఆరాధన వలన మరింతగా మేలు చేకూరేటటువంటి అవకాశం కూడా ఉందండి. అయితే ఈ విషయాలన్నీ కూడా ఈరోజు పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. అయితే ఈ సంవత్సరంలో గురువు యొక్క ప్రభావంతో కుంభరాశి వారి యొక్క శుభ ఫలితాలు అయితే చాలా గొప్పగా ఉండబోతున్నాయండి. అలాగే ఉద్యోగులకు అత్యద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు కూడా రాబోతున్నాయి. అలాగే కుజుడు యొక్క ప్రభావంతో కొన్ని ఇబ్బందులు కూడా మీకు కాస్త ఎదురైనప్పటికీ కుంభరాశి వారికి చాలా అంటే చాలా మంచి ప్రభావం వలన మరో 2 రోజుల్లో గురువు యొక్క అనుగ్రహంతో వీరికి అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే గురువు యొక్క శుభ అనుగ్రహంతో ఈ యొక్క కుంభరాశి వారి ఆదాయం కూడా చాలా విపరీతంగా అంటే చాలా అత్యద్భుతంగా కూడా పెరగబోతుందండి. అయితే ఈ కుంభరాశి వారు అనేక రంగాల్లో లాభాలు కూడా పొందబోతున్నారు. ఈ సమయంలో వీరికి సోదరీ సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మరో 2 రోజుల్లో ఈ రాశి విద్యార్థులకు కూడా చాలా మెరుగైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇక చాలా సంవత్సరాలు అయితే వీరికి కుంభరాశి వారికి శుభవార్తలు విని చాలా సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి ఇక మీకైతే అనవసరంగా దేని గురించి అయితే బాధపడుతున్నామా, అయ్యో మాకు ఇప్పటి వరకు ఏది కూడా కలిసి రావడం లేదు, ఏ శుభవార్త కూడా మేము వినలేదని చెప్పి బాధపడుతూ ఉంటుంటారు కదా కుంభరాశి వారు. అలాంటి వారికి కూడా చాలా అంటే చాలా చక్కగా మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయండి కుంభరాశి వారికి. అయితే ఏ కారణాల వలన వీరికి వీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు కానీ లేదంటే పెండింగ్ పనులు కొన్ని పూర్తి కాకుండా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏ సమస్యల వలన వీరికి ఎదురవుతున్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. అయితే మీరు జీరో నుంచి హీరోగా ఎదిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి శుభ ఫలితాలను అయితే పొందబోతారండి కుంభరాశి వారు. అలాగే మీరు చేపట్టినటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని కూడా సాధిస్తారు. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తద్వారా చక్కగా అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది అయితే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక శని భగవానుడి అనుగ్రహం మీకు కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదన్నమాట. అలాగే తద్వారా మీకు ఎంతో చక్కగా కలిసి రావడం అనేది కూడా జరుగుతుంది కుంభరాశి వారికి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ దేవత యొక్క అనుగ్రహం అని చెప్పుకున్నాం కదా, ఆ దేవత మరెవరో కాదండి, శని భగవానుని యొక్క అనుగ్రహం వలన కుంభరాశి వారి చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబ విషయంలో పనికి సంబంధించినటువంటి విదేశీ పర్యటన చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక విషయంలో మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగం చేసేటటువంటి కార్యాలయంలో మీకు గొప్పగా ప్రశంసలు కూడా లభించబోతున్నాయి. అలాగే మీకు గొప్పగా ప్రమోషన్స్ వస్తాయి. మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఇంకా ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని కూడా కుంభరాశి వారికి రాబోతుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా కుంభరాశి వారికి ఎంతో చక్కగా మేలు చేకూరబోతుంది. అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం కూడా మీకు మరింతగా మేలు చేకూరేలా చేస్తుంది. అయితే అదృష్టానికి దగ్గరగా ఈ కుంభరాశి వారి జీవితం గడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదంట. అలాగే కుంభరాశి వారు మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటి అంటే చెప్పుకుంటూ పోతే అండి చాలా ఎక్కువగా కుంభరాశి వారు అయితే సమస్యలను ఎక్కువగా అధిగమిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే సమస్య తర్వాత సమస్య మిమ్మల్ని పలకరిస్తుంది అనేందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఏ దేవత యొక్క అనుగ్రహం అయితే మీకు కలగాలి అని కోరుకుంటున్నారో ఆ దేవత యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అది కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన అని చెప్పుకున్నాం కదా. కాబట్టి స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని స్తోత్రాలు కానీ, లేదంటే పూజలు కానీ, లేదంటే దైవానుగ్రహం ద్వారా మీకు కలిగేటటువంటి అదృష్టం గురించి ఇప్పుడు చెప్పుకున్నాం. కాబట్టి స్వామివారికి ఏదైతే ప్రీతికరంగా అంటే మంగళవారం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ పూజలు కానీ ఆ రోజు ఎక్కువగా స్వామివారికి మీరైతే ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా చూసుకోండి అనమాట. అంటే మీకు ఎన్ని పనులైనా ఉండవచ్చు, ఒక్క మంగళవారం రోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున మీరు దేవాలయానికి వెళ్ళి స్వామివారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం, అలాగే స్వామివారికి పాలాభిషేకం చేసుకోవడం, ఇలాంటివి చేయడం వలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం మీకైతే లభిస్తుంది. అలాగే మీ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలి అంటే తప్పకుండా శనివారం నాడు శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోవడం, అలాగే శనీశ్వరుని యొక్క ఆలయం చుట్టూ తప్పకుండా మీరైతే ఎన్నైతే అంటే మీ వీలుని బట్టి మీకు ఎన్నైతే ప్రదక్షిణలు చేసుకుంటారో అన్ని ప్రదక్షిణలు అయితే చేసుకోండి. అలాగే స్వామివారి ఆలయంలో మీకు ఎక్కువసేపు అంటే మీ వీలుని బట్టి సమయాన్ని అయితే కేటాయించండి స్వామివారి దగ్గర. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు కూడా చేయడం వలన స్వామివారి అనుగ్రహం మీకు లభిస్తుంది. అంటే కాకి కనిపిస్తే ఏదైనా కానీ కొంచెం ఆహారం సమర్పించడం, అలాగే శని భగవానుడికి ఎక్కువగా ఇష్టం కుక్కకి కనిపిస్తే కుక్క కూడా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి వాహనం కాబట్టి స్వామివారికి సంబంధించినటువంటి పనులు అంటే నల్ల వస్త్రాలను ఎవరికైనా కానీ పేదవారికి దానంగా ఇవ్వడం, అలాగే పేదవారికి ఎవరికైనా కానీ ధన సహాయంగా కానీ లేదంటే వస్తు రూపేణా ఏదైనా మీకు తోచినంత సహాయాన్ని వారికి అందివ్వడం, ఇలాంటి పనులు చేయడం వలన శని భగవానుడి యొక్క అనుగ్రహం కుంభరాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు వీలునంత వరకు దైవానుగ్రహాన్ని ఉపయోగించుకొని రాబోయే అదృష్టాన్ని చేతులారా పొందండి. అలాగే మీకు కుంభరాశి వారికి ఒక సమస్య తర్వాత సమస్య వస్తుందని చెప్పాను కదా, ఆ సమస్య నుండి మీరు బయటపడేందుకు తప్పకుండా శని భగవానుని యొక్క అనుగ్రహం మీకు కలగాలి అంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మరో 2 రోజుల్లో మీరు తప్పకుండా చక్రం తిప్పబోతున్నారు అనే దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేకుండా చిన్న అంటే మన చుట్టూ ఉన్నటువంటి మనకు సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అండి, మనం ఏంటంటే కొన్నిసార్లు మనం చేసేటటువంటి పనులు బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం మంచి పనులు చేస్తే మంచిగా ఉంటుంది, చెడు పనులు చేస్తే చెడు అనేది మనకి ఎప్పుడు కూడా ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఏది జరిగినా కూడా అంతా భగవంతుడే చూసుకుంటాడు అనేటటువంటి ధైర్యాన్ని కనుక మీరు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. కాబట్టి కుంభరాశి వారు తప్పకుండా ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఈ 2 రోజులు కూడా స్వామివారి అనుగ్రహాన్ని మీరు పొందాలని, పొందుతారని కుంభరాశి వారికి అంతా మంచే జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ మీకు కుంభరాశి వారికి నచ్చింది అనుకుంటున్నానండి. మరి నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.